హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Sudha's Kitchen Feast. ఈరోజు నేను చికెన్ బిర్యానీ కుక్కర్లో చేస్తున్నానండి. ఈజీ వేలో మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈరోజు చూపించేస్తానండి. దానికి తయారీ విధానం అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రండి చూసేయండి. రెండు పెద్ద సైజు టమాటాలని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. రెండు పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. గ్రీన్ చిల్లీని కొంచెం చిలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్టు. హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ని బాగా కడిగి పెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ నానబెట్టండి, బిర్యానీ బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చి హోల్ బిర్యానీ స్పైసెస్ తీసుకున్నానండి. బిర్యానీ ఆకు, యాలుకలు, స్టార్ మొగ్గ, కస్తూరి మేతి, చెక్క లవంగాలు తీసుకున్నానండి. తయారీ విధానం రండి చూసేయండి. ఫస్ట్ ఒక కుక్కర్ని పెట్టుకోండి. కుక్కర్లో కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఫస్ట్ నెయ్యి ఆయిల్ రెండు మిక్స్ చేసేస్తానండి నేను బిర్యానీకి. మీరు కంప్లీట్గా నెయ్యి అయినా లేకపోతే కంప్లీట్గా ఆయిల్ అన్నా వేసి చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ని మిక్స్ చేస్తున్నానండి. ఆయిల్ వేడవ్వగానే కొంచెం ఆవాలు వేస్తున్నానండి. మళ్ళీ హోల్ బిర్యానీ స్పైసెస్ని వేస్తున్నానండి. చూడండి, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక్కసారి అన్నీ బాగా కలిపేసేయండి ఇలా. చూడండి, ఆనియన్స్ కొంచెం మగ్గింది. సో ఇప్పుడు టమాటోని యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేయండి టమాటాని వేసిన తర్వాత. చూడండి, టమాటో కూడా కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. నేనైతే one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసానండి. తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీని చీలికలుగా కట్ చేసుకున్నవి వేసేసేయండి. ఒక్కసారి బాగా కలిపేసి పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు మగ్గించుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇందులోకి చికెన్ని యాడ్ చేస్తున్నానండి. చికెన్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు పొడిని కూడా వేస్తున్నానండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తున్నానండి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేయండి.
కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. చికెన్ కొంచెం బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, పచ్చివాసన అంతా వెళ్ళిపోయిందండి స్పైసెస్ మొత్తం. బిర్యానీకి ఈ చికెన్ పీసెస్ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే చాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మనం విజిల్ పెట్టినప్పుడు మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందే నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నానండి. ఇలా నీళ్ళంతా బాగా ఫిల్టర్ చేసుకునేసి యాడ్ చేయండి. రైస్ వేసేసిన తర్వాత ఒక్కసారి బాగా ఇలా కలిపేయండి. కలిపేసేసిన తర్వాత ఒక్క గ్లాస్కి రెండు గ్లాసుల లెక్కన వాటర్ ఇందులోకి యాడ్ చేసేసేయండి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, అందుకని రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. మళ్ళీ హాఫ్ గ్లాస్కి మళ్ళీ టూ టైమ్స్ వాటర్ యాడ్ చేసేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇలా ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేయండి. తర్వాత కొంచెం పుదీనాని వేయండి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కొంచెం పెద్ద పెద్దగా వేయండి. దమ్ అయిన తర్వాత ఆ టమాటో పీసెస్ బాగుంటాయండి తినడానికి. అంతేనండి. మీకు స్పైసీనెస్ సరిపోయిందా లేదా, సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం నెయ్యిని వేస్తున్నానండి. ఒక్కసారి బాగా కలిపేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయండి. రెండు విజిల్లు వచ్చేస్తే బిర్యానీ రెడీ అయిపోతుందండి. స్టాప్. చూడండి, రెండు విజిల్లు తర్వాత బిర్యానీని కుక్కర్ ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి బిర్యానీని మొత్తం ఇలా ఒక్కసారి కలిపేయండి. ఎందుకంటే మసాలా మొత్తం పైకే ఉన్నట్టు ఉంటుందండి. ఒక్కసారి కలిపేసామంటే అంతా బాగా మిక్స్ అయిపోతుంది. అంతేనండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, బిర్యానీని ఒక్కసారి బాగా కలిపేశాను. అంతేనండి, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
చూడండి, బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకునేసాను. రైతాతో బిర్యానీ తినండి, చాలా బాగుంటుంది. కుకుంబర్ అండ్ ఆనియన్ లేకుండా బిర్యానీ తినడం పర్ఫెక్ట్ కాంబినేషన్ కాదని నా ఒపీనియన్ అండి. మీలో ఎంతమందికి కుకుంబర్ అండ్ ఆనియన్ నంజుకోవడం బిర్యానీలోకి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా స్టైల్లో కుక్కర్లో బిర్యానీ మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫైనల్గా మన వీడియోని లైక్ కొట్టడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Stay tune our channel for more dishes అండి.